వెంకీ మామకి చంద్రబాబు నాయుడు సర్కారు భారీ షాక్ అయితే ఇచ్చింది. టాలీవుడ్ లో ప్రముఖ రామానాయుడు స్టూడియోస్ కు నోటీసులు అయితే జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. వైజాగ్ వేదికగా సినీ పరిశ్రమ అభివృద్ధి పేరుతో గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో రామానాయుడు స్టూడియోస్ కు కేటాయించిన భూముల్లో వివాదాస్పద భూములైతే రద్దు చేసేసింది. దీంతో పాటు యాజమాన్యానికి షోకాజ్ నోటీసులు జారీ చేసింది. రామానాయుడు స్టూడియోస్ తదుపరి నిర్ణయం ఏంటనేది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. విశాఖలో గతంలో రామానాయుడు స్టూడియోస్ కు ఏపీ ప్రభుత్వం భూమిని కేటాయించింది. దీన్ని సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం కేటాయించారు. అయితే ఇందులో 15.17 ఎకరాలను నివాస స్థలాల కోసం మార్పు చేయాలని కోరుతూ రామానాయుడు స్టూడియోస్ దరఖాస్తు చేసుకుంది. దీన్ని వ్యతిరేకిస్తూ కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన కోర్టుల్ని, ప్రభుత్వాన్ని ఆశ్రయించాయి. వైజాగ్లో రామానాయుడు స్టూడియోస్ భూముల వివాదంపై టీడీపీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు దీనిపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ప్రభుత్వానికి వినతి పత్రం ఇచ్చారు. దీనిపై అప్పట్లో జగన్ ప్రభుత్వం అయితే స్పందించలేదు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇప్పుడు ఆయా భూముల్ని రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయితే భూముల రద్దును నిబంధనల ప్రకారమే చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది.